హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమిళ చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈ రోజు వీడియోలో నేను యూట్యూబ్ నుంచి నాకు మంత్లీ శాలరీ పేమెంట్ అంటాం కదా, ఎంత వస్తుంది అనేది మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక 2-3 వీడియోస్ అయితే పెట్టాలండి. కానీ ఇవాళ ఏంటంటే గోల్డ్ కోసమని చెప్పేసి బ్యాంకులో అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది తీసుకున్నా. మొన్న చెప్పిన కదా మీకు, షార్ట్ వీడియోలో పెట్టా కదండి గోల్డ్ కార్డు ఇస్తానని చెప్పేసి. అయితే ఈరోజు కొంత అమౌంట్ కడదామని చెప్పేసి డ్రా చేసుకున్నా. అయితే దాంతోపాటే మీ అందరికీ యూట్యూబ్ గురించి కొన్ని డీటెయిల్స్ మీ అందరితోటి చెప్పుకున్నట్టుగా ఉంటుందని చెప్పేసి ఇవాళ వీడియో అయితే చేస్తున్నా అండి. అండ్ నాకు ఈ వీడియోలో ఏంటంటే ఎంత శాలరీ వస్తుంది అనేది కూడా మీ అందరితోటి షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది, నా హ్యాపీనెస్ అనేది కూడా అని చెప్పేసి ఈ చిన్న వీడియోని అయితే చేస్తున్నాను. ముందుగా పేమెంట్ డీటెయిల్స్ చెప్పేటప్పుడు నా విషయాలు కొన్ని మీతోటి షేర్ చేసుకోవాలండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క వీడియో కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చాలా ఉంటుంది. నాకే కాదులేండి, ఇన్కేస్ అందరికీ అలానే ఉంటుంది. యూట్యూబ్లో వీడియోలు చేయడం అంటే ఏదో ఒక 5 నిమిషాలు చేసినాం పెట్టేసినాం అని కాకుండా చాలా ఉంటుంది అనమాట. చూసే వాళ్ళకి ఒక 5 నిమిషాలు, ఎందుకంటే లాంగ్ పెడితే మీరు చూడలేరు కాబట్టి అదంతా కూడా స్కిప్ చేసేసి షార్ట్లో ఆ మ్యాటర్ అంతా ఫినిష్ చేసేస్తూ ఉంటాం అనమాట. బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చాలా ఉంటుంది, టైటిల్స్, థంబ్నెయిల్స్. ఈ మధ్య కాలంలో ఒక చిన్న ఇష్యూ కూడా వచ్చిందనమాట నాకు. అదేంటంటే బ్యాక్ పెయిన్ అనేది చాలా ఎక్కువగా వచ్చిందనమాట. రీసెంట్గా నాకు 30,000 అయిన హాస్పిటల్లో, అవి రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, మీకు షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో నేను. అంటే ఎక్కువసేపు కూర్చొని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, లేకపోతే వీడియోస్ చేయడానికి కానీ చాలా టైం పట్టేది. దానివల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ వచ్చింది. అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయండి. హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. కొంతమందికి హెడేక్ లాంటి రావడం, లేకపోతే సైట్ రావడం, అంటే వీడియోస్ ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి ఫోన్ తోటి ల్యాప్టాప్లో ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి అట్లాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా బ్యాక్ పెయిన్ అనమాట. నా విషయానికి వచ్చేసరికి నాకు కూడా బ్యాక్ పెయిన్ అనేది ఫుల్గా విపరీతంగా వచ్చిందండి. చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసిన నేను కూడా. కానీ యూట్యూబ్ మాత్రం అస్సలు వదలలేదండి. సరే నేను 2 డేస్కి ఒకసారి అట్లా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూనే వచ్చాను. సో అప్లోడ్ చేసిన వెంటనే మీరు అందరూ చూడడం కానీ, లైక్ చేయడం కానీ, కామెంట్ చేయడం కానీ చాలా బాగా నాకు రెస్పాన్స్ అవుతున్నారనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా బాధ అంతా కూడా పోయినట్టుగా అనిపించింది అనమాట. నేను ఎంత బాధపడినా అంటే ఇట్లా బ్యాక్ పెయిన్ తోటి కానీ దాంతో కానీ ఎంత బాధపడినా ఆ బాధ అంతా కూడా ఈజీగా పోతుంది మీరు చేసే ఒక చిన్న కామెంట్ తోటి. రీసెంట్గా నాకు ఒక కామెంట్ వచ్చిందండి. అదేంటంటే నేను ఫ్లవర్స్ వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేసింది అనమాట. అంటే మేకింగ్ ఫ్లవర్స్ ఏంటంటే టిష్యూ పేపర్ తోటి ఫ్లవర్స్ చేసిన, నా ఛానల్లో ఉంటుంది అది. అయితే అది దగ్గర దగ్గర ఒక 5 lakhs 6 lakhs వరకు వ్యూస్ వెళ్ళిందనమాట ఆ వీడియో అనేది. ఆ వీడియోతోటి నాకు టర్నింగ్ పాయింట్ అనేది దిగిందనమాట. అట్లా నాకు స్టార్ట్ అయింది ఛానల్, ఎక్కువగా రీచ్లోకి వెళ్ళడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట వీడియోస్ అనేవి. అయితే అందుట్లో చాలా రిస్క్ తీసుకున్నా అండి. నైట్ 12 అయిందనమాట నాకు అదంతా కట్టడం. మా వారు కానీ మా పిల్లలు కానీ కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు నాకు. అయితే నైట్ 12 అయిపోయింది. అయినా సరే నాకు ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు. మీకు చూపించడానికి ఒక్కటి సింగిల్ పీస్ అనేది అట్లా చేసి చూపించాను తప్ప తర్వాత మిగతావన్నీ కూడా నేను చేసుకుంటూ వెళ్ళాను అనమాట. సో అట్లా ఏంటంటే చూసే వాళ్ళకి ఏంటంటే 5 నిమిషాల వీడియోనే కదా పెట్టింది, దీనికే మనీ వచ్చేస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అంత ఈజీగా ఏం రాదండి, మీకు చూపించినంత ఈజీగా ఏమి ఉండదు యూట్యూబ్లో వర్క్ చేసుకోవడం అంటే. సో ఇది అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. నేనే కాదు, మీ ఇంట్లో కూడా మీ అక్కో చెల్లి ఎవరో మీ అమ్మ కానీ ఎవరైనా చేస్తున్నారు. మనకేంటంటే పెద్ద ఏజ్ ఉండేవాళ్ళు, 40+ 50+లో ఉండేవాళ్ళు, అసలు చేత కాదు ఓపిక లేదు అనుకున్న వాళ్ళు కూడా మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అమౌంట్ అనేది చక్కగా సక్సెస్ అయ్యి అమౌంట్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఆ ఏజ్లో ఎక్కడికో వెళ్ళి ఏదో పని చేయాలంటే చేయలేరు, వాళ్ళకి ఎవరు పని కూడా ఇవ్వలేరు అనమాట. కానీ వాళ్ళు యూట్యూబ్ని నమ్ముకొని ఏదో వాళ్ళకి వచ్చిందే వంటల వీడియోలు కానీ లేదంటే ఇంకేదో వాళ్ళ ఒక మంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి జనాలకి ఇవ్వగలుగుతారు అనే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కూడా చక్కగా సక్సెస్ అవుతున్నారు అనమాట. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది, సక్సెస్ అవుతున్నారు. అందుకని చెప్పేసి మనకి ఏజ్ ఈ ఏజ్లోనే పెట్టాలి, ఈ ఏజ్లోనే ఉండాలి అనేది అయితే ఏం లేదండి. మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి ఏజ్తో సంబంధం లేదు. ఎవరైనా ఓపికగా కష్టపడి చక్కగా డబ్బు అనేది సంపాదించుకోవచ్చు యూట్యూబ్ నుంచి. ఫ్రెండ్స్, చాలామంది ఇప్పుడున్న రోజుల్లో యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారండి. స్టార్ట్ చేయొచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది అనమాట. నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా తక్కువగా ఉండేది. అయితే 2 years కష్టపడిన తర్వాత మంత్లీ పేమెంట్ రావడం అయితే స్టార్ట్ అయింది అనమాట. తర్వాత మనకేంటంటే అది మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయితే ఆ తర్వాత మంత్లీ పేమెంట్ అయితే వస్తుంది. అది ఆల్మోస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ డీటెయిల్స్ తెలుసుకొని యూట్యూబ్లోకి వచ్చే విషయమే. కానీ ఇక్కడ మెయిన్గా వచ్చే డౌట్ ఏంటంటే మంత్లీ శాలరీ ఎంత వస్తుంది యూట్యూబ్ నుంచి అని అయితే అడుగుతారనమాట. అయితే యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చే విషయం అనేది మనకి వ్యూస్ వెళ్ళే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. అది ఎవరైనా చెప్పలేము, ఎంత వస్తుంది అంత వస్తుంది అని అయితే ఎవరైనా చెప్పలేము. కాకపోతే ఏంటంటే మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయ్యి మంచిగా వ్యూస్ వచ్చి అంటే లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ వస్తే మాత్రం మంచిగా వస్తుంది అమౌంట్. కానీ కొంచెం తక్కువ వ్యూస్ వచ్చి 1K 2K 5K అట్లా వెళ్ళాయి అనుకోండి, అమౌంట్ అయితే ఎక్కువగా రావు. అయితే చాలామంది ఏంటంటే ఒకేసారి అమౌంట్ వస్తుందని అయితే యూట్యూబ్లోకి రావద్దండి. ఎందుకంటే అమౌంట్ అనేది మనకి ఒక 1 year అయినా ఖచ్చితంగా కష్టపడాలి. కొంతమందికి ఏంటంటే లక్ బాగుంటే ఎర్లీగానే రావచ్చు, వ్యూస్ రావచ్చు, సబ్స్క్రైబర్స్ రావచ్చు, మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ కావచ్చు. కానీ అది చాలా తక్కువలో తక్కువ అనమాట. అలా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి, ఊరికనే మనీ వస్తుందని. అందుకని చెప్పేసి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నా. టాలెంట్ ఉంది, చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అవుతుంది. అమౌంట్ తీసుకోవడానికి అంటే డబ్బు సంపాదించుకోవడానికి అయితే యూట్యూబ్ అనేది బెస్ట్ ఒక ప్లాట్ఫామ్ అనమాట. సో రావాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూట్యూబ్లోకి రండి. కాకపోతే ఏంటంటే ఓన్లీ మనీ కోసమే రావాలి అనుకున్న వాళ్ళైతే అట్లా కాదనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ అయితే ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అండ్ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఆ వీడియోస్ ఎప్పటికి రీచ్ వెళ్తాయో తెలియదు, ఎంతమంది చూస్తారో. స్టార్టింగ్ ఎవరి ఛానల్ అయినా ఫాస్ట్గా అయితే వెళ్ళదండి, కొంచెం స్లోగానే వెళ్తుంది. మనకు ఓపిక ఉండాలన్నమాట మెయిన్ వచ్చేసి. ఆ ఓపిక లేదనుకోండి మనం అసలు ఏ వీడియో కూడా చేయలేము. ఒక వీడియో పెట్టి వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని మనం అనుకున్నాం అనుకోండి, మనకు అప్పుడు ఏంటంటే డిసప్పాయింట్ అవుతాం, ఇంకా నెక్స్ట్ వీడియో పెట్టాలంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు. అట్లా కాకుండా ఎవరైనా సరే ఫస్ట్ ఒక వీడియోతోటే స్టార్ట్ అవుతారు. అట్లా చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఏ వీడియో మనకి రీచ్ వెళ్తుందో తెలియదు, మనం చెప్పలేము. ఎందుకంటే కొన్ని కోట్ల మంది జనం ఉన్నారు కాబట్టి ఎవరికి ఏ వీడియో నచ్చిద్ది అనేది మనం చెప్పలేము. అది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళకి నచ్చింది అంటే మాత్రం తప్పకుండా మనం అడగకుండానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేసుకుంటారు, షేర్ చేస్తారు. సో మనం ఎప్పుడైనా సరే అండి, నేను స్టార్టింగ్లో ఏం చేసేదాన్ని అంటే ఛానల్ ఈ చిన్న విషయం చెప్తా ఆగండి మీకు. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏంటంటే మా రిలేషన్స్లో అంటే మా చుట్టాల్లో ఉన్న వాళ్ళందరినీ అడిగేదాన్ని అనమాట, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఒక ఛానల్ పెట్టా అని. అయితే వాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే చూసేవాళ్ళు అనమాట. నా కోసం అని ఏంటంటే ఇంట్రెస్ట్ తోటి చూసేవాళ్ళు. చూసి నా ముందు ఏదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటోళ్ళు. తర్వాత నేను యువతలకు వచ్చేసినాక ఛానల్ సబ్స్క్రైబ్ అనేది తీసేసుకునే వాళ్ళు అనమాట. తర్వాత మేము అడిగినా కానీ మాకు నచ్చితే మేము చేసుకుంటాంగా అనేవాళ్ళు. అందుకని చెప్పేసి ఎవరైనా సరే అండి, ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత అంటే మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్న తర్వాత ఎవరిని కూడా అందులో మన రిలేషన్స్లో ఓన్లో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా అడగకండి. ఎందుకంటే మనం ఎదుగుతున్నామంటే చూసి ఫస్ట్ తట్టుకోలేని వాళ్ళు మన పక్కన ఉన్న వాళ్ళే. అందుకని చెప్పేసి అదే మనం రీచ్లోకి వెళ్ళామనుకోండి, అంటే మన ఛానల్ పెద్దగా పాపులారిటీ అయ్యి మంచిగా అయిందనుకోండి, అప్పుడు వాళ్ళంతట వాళ్ళే ఛానల్ నేమ్ చెప్పండి, ఏం నేమ్ పెట్టారు ఏంటని అడుగుతారనమాట. ఎందుకంటే మనకి మనం ఆల్రెడీ సక్సెస్ అయి ఉంటాం కాబట్టి చెప్తాం, కానీ స్టార్టింగ్లో మనకి హెల్ప్ చేయలేదు కదా అన్న బాధ అయితే ఉంటుంది. అట్లనే మన వాళ్ళలో మీరు ఛానల్ పెడితే మాత్రం మీ వాళ్ళలో ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే అస్సలు అడగకండి. మీ టాలెంట్ని మీరు నమ్ముకోండి. మీరు మీ దగ్గర టాలెంట్ ఉంది అంటే ఒక్కరిద్దరితో కాదు, మీ సక్సెస్ అనేది వేల మందితో స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ చిన్న విషయం అనేది. నేను స్టార్టింగ్లో ఇవన్నీ కూడా ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే. మా దగ్గరలో ఉన్న వాళ్ళని మా వాళ్ళని అడిగి కూడా నేను లేదనిపించుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఛానల్ని నా ముందు సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత తీసేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గర మంది సబ్స్క్రైబర్లకు రీచ్ అయ్యామండి మన ఛానల్లో. అంత పెద్ద ఫ్యామిలీ అయిందనమాట మంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి once again thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లనే మన ఛానల్ అనేది ఇంత ముందుకెళ్ళింది అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారు, అది చూసిన తర్వాత నాకైతే చాలా బాధ అనిపించింది. నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అనమాట. అదేంటంటే నేను ఫ్లవర్స్ వీడియో చేశాను చెప్పాను కదండి, దానికి చాలా రిస్క్ ఉంది, అది వాళ్ళకి అర్థమైంది. అయితే ఆ కామెంట్ ఏమొచ్చిందంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. అదేంటంటే ఈ రోజుల్లో మనకి వ్యూస్ కోసం డబ్బుల కోసం పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ చేస్తూ ఉంటారు కదా, బట్టలు అట్లా ఇట్లా వేసుకొని అట్లాంటి చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారమ్మా, నీ వెనక ఇంత కష్టం ఉందని కామెంట్ పెట్టారు. నిజంగా అంత నా వాళ్ళే నన్ను అర్థం చేసుకోలేదు. నిజంగా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎవరు చూస్తారు వీడియోలు, వెళ్తాయా లేదా అని అట్లా నన్ను చాలామంది బాధ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ కామెంట్ చూసినాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నా వెనకున్న కష్టం ఏంటనేది వాళ్ళకి అర్థమైంది. అందుకని చెప్పేసి నాకు నిజంగా ఆ వీడియో చూసినాక చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మీ వల్లనే సాధ్యమైందండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో, పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు అందరూ చూడడం వల్ల, లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే ఇదంతా కూడా సాధ్యమైంది. నాకు యూట్యూబ్ నుంచి ఒక రూపాయి తీసుకుంటున్నా అంటే అది మీ వల్లనే. ఒక చెల్లిలా అక్కలా అందరూ కూడా నన్ను చక్కగా ఆదరించుకుంటున్నారండి, ప్రేమతో ఆదరిస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఎంతో కష్టపడితేనే ఇంత అమౌంట్ అయితే వచ్చిందండి. అదేం మనకు ఊరికి రాలేదు. యూట్యూబ్ నుంచే కాదు, ఎక్కడైనా సరే మనకి ఊరికే డబ్బులు అయితే రావు. ఏదైనా మనం కష్టపడితేనే డబ్బులు అనేవి వస్తాయన్నమాట. సో నేనేంటంటే మంత్లీ వచ్చిన పేమెంట్ అయితే తీసుకోలేదు అకౌంట్లో నుంచి, అవి అలా వదిలేసాను అనమాట. తర్వాత ఎక్కువ అమౌంట్ అయిన తర్వాత ఏదైనా గోల్డ్లో ఏదైనా తీసుకోవడానికి ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే తీసుకోకుండా అలా వదిలేసాను. అయితే చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వస్తాయి అని అయితే చాలా అడుగుతూ ఉంటారు. అయితే యూట్యూబ్ నుంచి వచ్చే శాలరీ అనేది మనం కరెక్ట్గా చెప్పలేమండి. ఏ నెలలో ఎంత వస్తుందో చెప్పలేము. మనకి వెళ్ళే వ్యూస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మనకి యాడ్స్ ఎక్కువగా ప్లే అయ్యాయి అనుకోండి ఎక్కువ అమౌంట్ వస్తాయి.
వెళ్తుంది కదులుతుంది.
ఒకవేళ యాడ్స్ తక్కువగా వెళ్ళి వ్యూస్ తక్కువగా వచ్చినాయి అనుకోండి, అట్లా కూడా మనకి అమౌంట్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. ప్రతి నెల ఇంతే వస్తాయి ఇంతే ఉంటాయి అని అయితే మనం చెప్పలేము, ఎందుకంటే అది మనకు కూడా తెలియదు. అయితే ప్రతి నెల పేమెంట్ పడే ముందు మనకి 23న మనకి పేమెంట్ అకౌంట్లోకి అయితే వస్తుంది. అది వచ్చే ముందు ఒక 2-3 డేస్ ముందే మనకి మెయిల్ వస్తుంది అనమాట. మన అకౌంట్ మన మెయిల్ ఐడికి చెక్ your recent payment అనేది మెయిల్ వస్తుంది. ప్రతి నెల ఖచ్చితంగా ఇదైతే గుర్తుంచుకోండి, $100 అయితే కంప్లీట్ అవ్వాలి. ప్రతి నెల $100 కంప్లీట్ అవుతేనే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది. ఈ నెల కంప్లీట్ కాలేదనుకోండి, నెక్స్ట్ మంత్ మళ్ళీ ఆ మంత్లో మనకి కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ టైంకి మనకి అకౌంట్లో మనీ అయితే యాడ్ అయిపోతాయి. ఫస్ట్ అయితే యాడ్సెన్స్లోకి వస్తాయి, తర్వాత అకౌంట్లోకి అయితే వెళ్తాయి అమౌంట్ అనేవి. సో ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ప్రతి నెల అయితే అమౌంట్ తీసుకోలేదండి, పడ్డే పడ్డట్టుగా అలా ఉంచుకున్నాను అనమాట. దేనికైనా ఒక గోల్డ్కో దేనికో ఉపయోగపడతాయి అని చెప్పేసి అట్లయితే వదిలేసా. తర్వాత అయితే ఇప్పుడు ఎంత వచ్చింది అక్క మంత్లీ శాలరీ ఎంత వచ్చేదని మళ్ళీ కామెంట్స్లో పెడతారు నాకు తెలుసండి. సో నాకు చెప్పుకోవడం చాలా ఇష్టంగా ఉంది మీ అందరితోటి షేర్ చేసుకోవడం. సో నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఏ వస్తువు లేదండి, ఒక ఫోన్ అయితే ఉంది.
అదేంటుంది?
ఫోన్ మీద పెట్టి అయితే చూపిస్తాను, ఎందుకంటే మనకి మీకు తెలిసిందే యూట్యూబ్లో మనకి శాలరీ డీటెయిల్స్ అనేవి చెప్పకూడదు, అందుకని చెప్పేసి ఫోన్ మీద పెట్టి అయితే చూపిస్తున్నా. ఈ ఫోన్ వచ్చేసి మనకి నాకైతే యూట్యూబ్ నుంచి శాలరీ తక్కువే అండి. అమౌంట్ మొత్తం నాకు యూట్యూబ్ నుంచి వచ్చిందే కాదండి, ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా వస్తుంది అనమాట. అదేంటంటే ఇన్స్టాగ్రామ్ నుంచి మనకేం శాలరీ లెక్క రాదు, కాకపోతే ఏంటంటే మనకి ఇన్స్టాలో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, అది మనకి ప్రమోషన్ వీడియోస్ అంటే work from home promotions videos అట్లా ఉంటాయి కదా, వాటి నుంచి కూడా కొంత అమౌంట్ అయితే వస్తుంది అనమాట. యూట్యూబ్ నుంచి వెళ్ళండి, ఇన్స్టా నుంచి కొన్ని ప్రమోషన్ వీడియోల వల్ల కొంచెం అమౌంట్ అయితే వచ్చింది. నేను అన్నీ కలిపి సేవ్ చేశాను అనమాట. ఓకేనా. ఇక నా దగ్గర ఉన్నది ఫోన్ అని చెప్పే కదా, ఈ ఫోన్ మీద పెట్టి చూపిస్తున్నా. మంత్లీ నేను ఒక 30,000 పెట్టి ఈ ఫోన్ తీసుకుంటే నాకు ఎంత శాలరీ వస్తుంది అనేది మీకు అర్థమైపోతుంది. ఓకేనా. మనం రోజు ఒక 1000-1200 పెట్టి ఇలాంటి ఫోన్ తీసుకున్నాం అనుకోండి, మంత్లీ ఎంత అవుతుంది అర్థమైపోయింది కదా, క్లియర్ కదా. మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నా అండి. అంత అమౌంట్ అయితే వచ్చింది. అయితే ప్రతి నెల ఇంత అమౌంట్ వస్తుందని అయితే చెప్పలేము, ఎందుకంటే వ్యూస్ వెళ్ళాలి, యాడ్స్ ఎక్కువగా ప్లే అవ్వాలి, అప్పుడే మనకి ఇంత అమౌంట్ అయితే వస్తాయి. కొంతమందికి లక్ అనమాట, ఒక్కోసారి పెట్టిన వీడియోస్ అన్నీ వైరల్ అవుతాయి, ఒక్కోసారి అన్ని వీడియోస్కి మిలియన్స్లో వస్తూ ఉంటాయి, వాళ్ళకి ఇంకెక్కువ అమౌంట్ వస్తాయి, నాకు చాలా తక్కువ అన్నట్టే. ఇది నెల నెల పడ్డ శాలరీ మొత్తం కూడా నేను అకౌంట్లో సేవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గోల్డ్ తీసుకోవడం కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంత అయితే వస్తుంది. సో నాకేదో ఎక్కువ వచ్చింది, చేసేవాళ్ళు ఇంకా చాలామంది చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ తక్కువ వచ్చిందని అయితే బాధపడొద్దండి. నా వెయ్యి చెప్పకూడదు కదా, నేను మళ్ళీ చెప్పేస్తాను నా అలవాట్లో. సో తక్కువే వస్తుంది ఎవరికైనా స్టార్టింగ్లో, తర్వాత తర్వాత మనకి వెళ్ళే వ్యూస్ని బట్టి, యాడ్స్ ప్లే అయ్యేదాన్ని బట్టి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి, తక్కువ అమౌంటే వస్తుందని. మనం ఇంట్లో కూర్చొని ఆ మాత్రం ఒక 10,000 సంపాదించినా మనకి ఎక్కువే, మనకంటూ ఒక వాల్యూ ఉంటుంది అనమాట. మనం ఇంట్లో చేసుకుంటూ ఒక 10 రూపాయలు మనం సంపాదించుకున్నామంటే మన పర్సనల్గా మనం ఏమైనా కొనుక్కోవడానికైనా, మన పిల్లలకి ఏదైనా ఖర్చు పెట్టడానికైనా, అచ్చంగా ఇంట్లో ఉన్న హస్బెండ్ మీద డిపెండ్ అవ్వకపోయినా మనం అంటూ మనం ఒక రూపాయి అయితే సంపాదించుకోవచ్చు. మన వాళ్ళకి కొంచెం మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఓకేనా?
ఇది ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో నాకు తెలిసిన యూట్యూబ్ డీటెయిల్స్ కొన్నైనా మీతోటి షేర్ చేసుకున్నానని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, హెల్ప్ అయిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. See to next video. Thank you for watching. Bye bye.